స్వామీజీ వేషాలు వేసి కూడా ఉగ్రవాదులు ఉన్నారండి. మీరు కశ్మీర్ ఘటన చూడండి. కశ్మీర్లో ఆసిఫా బాను ఎనిమిది సంవత్సరాల పాప అండి. ఉగ్రవాదానికి islam కి ఎటువంటి సంబంధం లేదు. నేను ఇందాక ఏం చెప్పాను, ఒక
కానీ ఉగ్రవాదులు అందరూ కూడా ముస్లింలే కదా.
లేదండి, లేదు. ఎనిమిది సంవత్సరాల పాప, నాకు కూడా నాలుగు సంవత్సరాల పాప ఉందండి. మీ ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉంటారు. అది హిందూ సమాజానికి సంబంధించిన పాప అయినా, muslim సమాజానికి పాప అయినా, క్రైస్తవ ఇంట్లో పుట్టిన పాప అయినా పాపే అండి, చిన్న పాప అండి. ఆమె ఆమెకు ఒక బిడ్డలాగా మేము చూడాలా, ఒక మనిషిలాగా చూడాలా. మీ పాపకు దగ్గర దెబ్బ దెబ్బ తగిలినా నా కళ్ళ నుంచి నీళ్ళు వస్తేనే నేను మానవుణ్ణి అండి, నేను మనిషిని. మీ నా పాపకి ఏమైనా చిన్న ఇబ్బంది కలిగినా మీరు మీ ఇప్పుడు హాస్పిటల్ ఎక్కడైనా మేము దారిలో వెళ్తున్నామండి, ఎవరైనా పడిపోయి ఉన్నారు, ఏ కులానికి ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా మేము వాళ్ళకి ఆదుకోవాలా, వాళ్ళకి ఇబ్బంది నుంచి బయటికి తీయాలా. ఒకవేళ మాకేం అవసరం వాడు హిందూ, మాకేం అవసరం వాడు muslim, మాకేం అవసరం వాడు క్రిస్టియన్ అని అక్కడి నుంచి మేము వెళ్ళిపోతే స్వర్గానికి మేము పోలేమండి, స్వర్గానికి మేము పోలేము. సృష్టికర్త దైవం దగ్గర ఏ ఫేస్ మేము చూపిస్తామండి? ఆసిఫా బాను చిన్న అమ్మాయి, ఎనిమిది సంవత్సరాల పాపకి సంజిరామ్ అనే ఒక పూజారి, ఒక గుడికి సంబంధించిన పూజారి ఎనిమిది సంవత్సరాల పాపకు తీసుకెళ్ళి ఐదు మందికి ఎక్స్ట్రా, ఇంకా ఆరు మంది పైన కేసు జరుగుతుంది, ఆరు మంది ఇప్పుడు కూడా కేసు జరుగుతుంది కోర్టులో. ఆరు మంది కలిసి, దాంట్లో పోలీస్ అధికారులు కూడా ఉన్నారు, వీళ్ళందరూ కలిసి ఆరుకు ఆరు మంది మన హిందూ ఇళ్లలో పుట్టిన మనుషులే, వాళ్ళు హిందువులని నేను చెప్పనండి. ఎందుకంటే రామాయణం అది నేర్పీదు, భగవద్గీత అది నేర్పీదు, బైబుల్ ఉగ్రవాదానికి సహించదు, quran ఉగ్రవాదానికి సహించదు. quran అయినా రామాయణమైనా భగవద్గీత అయినా ఏ ఎన్ని పుస్తకాలు ఉన్నా ఈ అన్ని శాంతి మెసేజ్ ఇస్తున్నాయి, శాంతి సందేశం ఇస్తున్నాయి. ఆ పూజారి ఎవరైతే ఉన్నాడో వాడు శైతాన్, ఒక టెర్రరిస్ట్, ఒక దొంగ, ఒక రేపిస్ట్. ఎనిమిది సంవత్సరాల అమ్మాయికి మందిరంలో ఎక్కడైతే పూజ జరిగిద్దండి, మీరు మందిరంలో వెళ్ళేటప్పుడు చెప్పులు వదిలి వెళ్తారు, మందిరంలో వెళ్ళేటప్పుడు మీ మనసు శుభ్రం చేసుకొని వెళ్తారు. మేము మసీద్కి వెళ్ళేటప్పుడు ఎంతో పవిత్రంగా వెళ్తాము. ఆ మసీదు ఆ మందిరంలో తీసుకెళ్ళి ఆ ఐదు రోజుల వరకు ఆ అమ్మాయికి రేప్ చేసి ఆరు మంది సంజీరామ్ పూజారి వాడు కూడా దాంట్లో షామిల్ ఉన్నాడు. ఆ అమ్మాయికి ఎనిమిది సంవత్సరాల పాపకి రేప్ చేసి బండ తీసుకొని తల పగలగొట్టి ఆ అమ్మాయికి చంపేశారండి. వీళ్ళకు మేము ఏమనాలండి? ఏ ఉగ్రవాదులు వీళ్ళు? శైతాన్లండి. ఏ కులానికి సంబంధించి ఏ ఒక కులంతో ఒక మతంతో మేము అది చుట్టకూడదండి.
రైట్, ఓకే ఓకే దీన్ని నేను ఏకీభవిస్తా, దీన్ని కాదన్ను. కాకపోతే ఇప్పుడు నేను నిన్న మా మెయిన్ పాయింట్ ఏంటి అంటే, ఇప్పుడు ఉగ్రవాద దాడులు అంటే ఇప్పుడు మొన్న జరిగినటువంటి పహల్గామా దాడిలో కావచ్చు, లేకపోతే హైదరాబాద్లో పెట్టినటువంటి బాంబు పేలులలో కావచ్చు, లేకపోతే ఎక్కడ ఉగ్రవాద జ ఉగ్రవాద దాడి జరిగినా అక్కడ ముస్లింలే ఉంటారా ఉండరా? ఉగ్రవాదులు టెర్రరిస్టులుగా ముస్లింలు ఉన్నారా లేరా? దాని సమాధానం చెప్పండి.
చిన్న మాట అండి, హిందువులు ఉండొచ్చు, ముస్లింలు ఉండొచ్చు, క్రైస్తవులు ఉండొచ్చు, అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులు ఉండొచ్చు. ఏదైతే మీరు చెప్పారో హైదరాబాద్లో మక్కా మసీద్కు సంబంధించిన మక్కా మసీద్లో టూ థౌజండ్ సెవెన్లో బాంబ్ బ్లాస్ట్ అయింది. అక్కడ ఎంతోమంది చనిపోయారు, చాలామందికి గాయాలు తగిలాయి. అక్కడ దానిపైన కేసు జరిగింది, ఇంటెలిజెన్స్ మొత్తం రిపోర్ట్స్ తీశారు. దాంట్లో two thousand seven Samata Express ఏదైతే బాంబ్ బ్లాస్ట్ జరిగిందో దాంట్లో అరవై ఎనిమిది మంది మరణించారండి. సమత ఎక్స్ప్రెస్ దాడిలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది, అరవై ఎనిమిది మంది చనిపోయారు, యాభై మందికి దెబ్బలు తగిలాయండి. దాంట్లో సమత ఎక్స్ప్రెస్లో బాంబ్ బ్లాస్ట్ చేసిన వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు మీరు? ఎవరు ఉండొచ్చు?
ముస్లింలు ఉంటారు
ముస్లింలు ఉండొచ్చు కదా, మీరు చెప్తున్నారు కదా. ఆ పేర్లు మీరు ఒకసారి చూడండి, నెట్లో కొట్టినా వస్తాయి. ఇంటెలిజెన్స్ ఎస్బీ డిపార్ట్మెంట్ మొత్తం తీసి వాళ్ళపైన కేసు కూడా జరుగుతుంది, కోర్టులో ఇది కూడా కేసు జరుగుతుంది. ఆ పేర్లు స్వామి అసిమానంద్, స్వామి అసిమానంద్ ఏ కులానికి సంబంధించిన వ్యక్తి అండి? అలాగే నారా స్వామి స్వామి అసిమానంద్, దాని తర్వాత లోకేష్ శర్మ, సెకండ్ పేరు లోకేష్ శర్మ, థర్డ్ పేరు రామచంద్ర, ఫోర్త్ సునీల్ జోహ్ని. ఈ నలుగురు ఏ కులానికి ఏ మతానికి సంబంధించిన వ్యక్తులండి?
అంటే ఇప్పుడు ఉగ్ర ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
అరవై ఎనిమిది మంది చనిపోయారండి, వాళ్ళు మనుషులు కాదా అండి? ఇంకా ఇంకొకటి అండి, two thousand seven Mecca మసీద్ బాంబ్ బ్లాస్ట్లో, మక్కా మసీద్ బాంబ్ బ్లాస్ట్లో దీంట్లో కూడా తొమ్మిది మంది చనిపోయారు, యాభై మందికి గాయాలు తగిలాయి. దాంట్లో దాంట్లో కూడా అషిమానంద్ ఉన్నాడు, లోకేష్ శర్మ ఉన్నాడు, రామచంద్ర ఉన్నాడు, సునీల్ జోషి ఉన్నాడు దాంట్లో. నేను చెప్పేది ఏంటంటే ఈ ఉగ్రవాదులు వీళ్ళు కూడా ఉగ్రవాదులే కదండి. అరవై ఎనిమిది మంది అక్కడ ట్రైన్లో బాంబ్ బ్లాస్ట్లో అరవై ఎనిమిది మంది చనిపోయారు. అజ్మీర్ బాంబ్ బ్లాస్ట్లో చనిపోయారు, హైదరాబాద్ మక్కా మసీద్ బాంబ్ బ్లాస్ట్లో చదివి చనిపోయారు, మాలిగాం బాంబ్ బ్లాస్ట్లో చది చనిపోయారు two thousand seven two thousand ఎయిట్లో. వీళ్ళు చంపిన వ్యక్తులు, బలాం బాంబ్ బ్లాస్ట్ చేసిన వ్యక్తులు ఏ మతానికి సంబంధించిన వ్యక్తులండి? నేను చెప్తున్నాడు, వాళ్ళు హిందూ సమాజానికి హిందూ ఇంట్లో పుట్టవచ్చు, పుట్టి ఉండవచ్చు, కానీ వాళ్లకు రామాయణం తెలీదు, భగవద్గీత తెలీదు. ఏ మతానికి ఏ కులానికి సంబంధించిన వ్యక్తులు ఆ మతం ఉగ్రవాదం నేర్పిస్తూ ఉందని మేము చెప్పకూడదండి.
రైట్, ఓకే.
అలాగే కశ్మీర్లో ఏదైతే పూజారి చేశాడో అప్పుడు మేము హిందూ ఉగ్రవాదులు అలా చేశారని మేము చెప్పలేదు. ఉగ్రవాది ఉగ్రవాదే, వాడు హిందూ అయినా ముస్లిం అయినా క్రైస్తవుడైనా వాడికి ఉగ్రవాది లాగే చూడాలి.